టేస్టీ అయిన పరోటాలను ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయండి. ఒక కప్పు గోధుమ పిండిలో మనం తగినంత సాల్ట్, కొంచెం ఓమ, కొద్దిగా ఆయిల్ ఒక స్పూన్ దాకా వేసి కొన్ని కొన్ని వాటర్ వేసి చపాతి పిండిలాగా కలిపి దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని పొడుగ్గా అందులో తగినంత ఉప్పు, కారము, కొద్దిగా ధనియా పొడి, గరం మసాలా, చాట్ మసాలా, కొన్ని అల్లం ముక్కలు, కొద్దిగా చిన్నగా తరుముకున్న కొత్తిమీర ఆకు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వ వేసి చపాతి పిండిలాగా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దాని నుంచి సగం తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకున్నాక మనం కలిపెట్టుకున్న స్టఫింగ్స్తో దానికి మొత్తం అట్లా స్ప్రెడ్ చేసుకొని మనం దాన్ని మళ్ళీ రోల్ చేసుకోవాలి. చేసుకున్నాక చాకు పట్టి దాన్ని అట్లా కట్ చేసుకొని మనం దాన్ని మళ్ళీ అట్లా రోల్ చేసుకోవాలి. చేసుకొని చపాతీలాగా ఇప్పుడు కొంచెం మందంగా దాన్ని ఒత్తుకోండి. అంటే ఎక్కువ బాగా పతలా చేసుకోకండి, అట్లా ఉంచుకుంటే సరిపోయిద్ది. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మనం ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నచ్చిందంటే లైక్.